లో రిలాక్స్ అయ్యే ఛాన్స్ ఇరవై నాలుగు గంటలు మూత మోగిపోతుంది బిజినెస్. అర్థమైందా? సో నేను మీకేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, స్కీములు ఉన్నాయి కొన్ని బయట. నువ్వు జాయిన్ గా పదివేలు కట్టు, ఇద్దరు కట్టి ముందుగా నువ్వు మునుగు, ఇంకో ఇద్దరు ముంచు, నీకు లచ్చ వస్తుంది, కారు వస్తుంది. ఈ లొట్ట పీస్ కబురు చెప్పే దాంట్లో ఓ పోయి నువ్వు చెప్పు నాకు. పైసలు కట్టించుకున్నాడు, జాగ్రత్తగా వినండి. మనందరి దగ్గర పైసలు కట్టించుకున్నాడు ఎత్తేస్తే బాగుపడతాడా, నడిపిస్తే బాగుపడతాడా?
ఎత్తేస్తే బాగుపడతాడు.
అయిపోయి వాడు ఎంతసేపటికి తొందరగా బయట పడాలి, లేకపోతే దొరికితే ఈ పలుకుతుంది. కాబట్టి ఎత్తేయాలనే చూస్తాడు. ఎస్ఆర్ నో? ఎందుకు? పెట్టుబడి పెట్టింది మనం కాబట్టి, మన జుట్టాని చేతులు ఉంది కాబట్టి. పోనీ పదివేలు కడితేనే మనం లాస్ అవుతామా? ఒక్క రూపాయి కట్టినా లాస్ అయినా? ఒక్క రూపాయి కోటి మంది కడితే ఎన్ని అవుతాయి? పది కోట్ల మంది కడితే పది కోట్ల రూపాయలు ఇప్పుడు నీ అకౌంట్ లో పడ్డాయి. ఎవరి తోట కట్టించినాం, లేకపోతే నా అకౌంట్ లో పడ్డాయి, మీరు అందరు కట్టిరు. నేను తెల్లారి కంపెనీ హ్యాపీ బర్త్డే నేను ఎత్తేసిన, నాకు లాసా లాభమా? గట్టిగా చెప్పు. ఎంత? నాకు పది కోట్లు లాభం. ఈ సారు రూపాయి కట్టిండు, ఈయనకి ఎంత లాసు? ఒక్క రూపాయి పోయిందని పక్కన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాడా? ఇస్తాడా? అసలు గుర్తుంటదా? అట్లా నేను ఎంతమందిని ముంచినా? పది కోట్ల మందిని ముంచినా ఒక్కరిని కూడా నా మీద కేసు పెట్టాలని సోయి రాదు. ఎస్ఆర్నో? అని నేను సంపాదించుకుంది ఎంత? ఇది స్కామ్, ఇది స్కామ్. స్కీమ్ లెక్క స్టార్ట్ అవుతుంది. నీ మన దగ్గర ఉన్న బలం పైసలు వసూలు చేసేది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కాదు, అది స్కీమ్. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనేది స్కీమ్ కాదు, ఇది ఒక బిజినెస్ మోడల్. ప్రొడక్ట్ ఉంటది సార్. ఇక్కడ పైసలు కట్టించినోడు ఎత్తేస్తే బాగుపడతాడని మీరే చెప్పారు, అవునా? అవునా? పెట్టుబడి మనం పెట్టినాం కాబట్టి వాడు సేఫ్ సైడ్ లో ఉన్నాడు. ఇప్పుడు మనం వెస్టీజ్లో సోప్ తయారు చేసింది ఎవరు? గట్టిగా చెప్పు, గట్టిగా. ముడి సరుకు ఎవరిది? ప్యాకింగ్ ఎవరిది? మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ జీతాలు ఇచ్చేది, ఫ్యాక్టరీలో కరెంట్ బిల్ కట్టేది, ట్రాన్స్పోర్ట్. ఎనిమిది దేశాల్లో ఉన్నటువంటి నాలుగు వందల యాభై ప్రొడక్ట్లకు ఇరవై ముప్పై కోట్లు ఖర్చు అయితే వందల కోట్లు ఖర్చు అయితే వందల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు ఎవరు ఇప్పుడు? ఎవరివి? ఖర్చు పెట్టిండు. ఖర్చు పెట్టినోడు ప్రొడక్ట్ తీసుకొచ్చి ఒంగోలులో పెట్టినోడు లేపేస్తే బాగుపడతా, నడిపిస్తే బాగుపడతా? సరిపోతుంది కదా ఇంత మటుకు. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాలి నేను? ఎత్తేస్తారు సార్, లేపేస్తారు సార్, నీ నీ జైలెక్కలు ఏం పెట్టినావు, లేపేస్తే నీకు అవుతుంది. ఇప్పటికిప్పుడు కంపెనీ ఎత్తేస్తే నాకు వచ్చే లాస్ ఏం లేదు, వచ్చే ఇన్కమ్ అవుతుంది తప్ప ఎవరు మోసపోయలేదు. కానీ కంపెనీ లాస్ అవుతుంది ఎత్తేస్తే. ఎస్ఆర్ నో? కాబట్టి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇండియాలో మొదలై బయట ఎనిమిది దేశాల్లో జెండా వాత రెపరెపలాడిస్తున్నటువంటి ఒకే ఒక కంపెనీ వెస్టీజ్. వందలు కొన్ని వందల కంపెనీలు వచ్చినాయి సార్. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. భారతదేశంలో ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్ ఉన్న కంపెనీ వెస్టీజ్. ప్రపంచవ్యాప్తంగా మూడు లక్షల కంపెనీలు ఉన్నాయి. మూడు లక్షల కంపెనీలలో ముప్పై ఎనిమిదవ ర్యాంక్ లో ఉన్న కంపెనీ ఈ కంపెనీ.